పాప, నీలోని అనురాగాన్ని ఆప్యాయతని గుర్తించలేని నేను నీ నాయనమ్మనే కాను, నరరూప రాక్షసిని. నా ఆయుష్ పోసైనా సరే నిన్ను నేను బ్రతికించుకుంటాను.
ఐదు వేలు ఉంటే ఇవ్వండి సార్.
ఐదు వేల దేనికి రోవు?
ఎందుకంటారండి, ఇది విలన్ డెన్ కదా, ఐదు నెలల నుంచి అద్దె కట్టలేదు మరి.
ఈ మాణిక్యందుకు పైసలు లేవే నా దగ్గర.
గదంతా మాకు తెలియదు.
ఇలా అయితే కుదరదండి. మే అమరీష్ పురినో బేల్పురినో పానీపూరినో చూసుకోవాల్సి వస్తుంది.
ఏమరు వీళ్ళని అనుకుంటురా, అవులేగాని అనుకుంటురా?
అరే ఏమిల్లావన్నా, ముచ్చటగో రేపు లేదు, ఓ మర్డరు లేదు, ఓ కిడ్నాప్ లేదు, బేకారుగా ఉన్నావు.
ఆఖర్లో ఏమన్నావురా?
కిడ్నాపు.
కిడ్నాపింగ్. వారే వా, ఏం టైంలో గుర్తు చేసినవురా కిడ్నాపింగ్ అనే డైలాగ్. గా మంగమ్మ పానమేడుందో ఎరకనా మీకు? దాని బుడ్డ మనవళ్ళడా గాన్లా ఉంది. గాన్ని కిడ్నాప్ చేసిరే అనుకో, మీ జీతాలు ఈ డెన్ రెంటు నా విలని అన్నీ కవర్ అయిపోతాయి.
ఆపరేషన్ సక్సెస్, పాప ప్రాణాలకు ఏం పర్వాలేదు.
ఏమైంది బాలు?
హలో, మహంకాళి, నేను చెప్పేది విను ప్లీజ్.
నేనే బే ముందుగా నేను చెప్పింది రా. నీ బిడ్డ బతికుండాలంటే నేను చెప్పినట్టు.
మర్యాదగా ఆ బిడ్డను నాకు అప్పగించు.
మధ్యలో నువ్వేమనివిరా?
బాలు.
బాల్ అయితే నాకేంది, బ్యాట్ అయితే నాకేంది?
రాయ్, విజయ్ కొడుకుని నా బిడ్డ అనుకుని కిడ్నాప్ చేశాం. ఆ బాబుకి ఏమన్నా అయిందో నిన్ను ప్రాణాలతో వదలను. రేయ్ మహంకాళి, జైలుకి వెళ్ళాక కూడా నీకు బుద్ధి రాలేదురా. పసిపిల్లల్ని కిడ్నాప్ చేయడం ఏమిట్రా? నీ పగ నా మీద. దమ్ముంటే ముందుకురా, మనిద్దరం తెలుసుకుందాం.
రెండు ఇక రారా.
ఏంటండి?
ఈ బుడ్డోని కిడ్నాప్ చేసి తెచ్చినోడు ఎవడ్రా?
నేనేనండి.
మంగమ్మ ఇంట్లో ఉన్న బుడ్డ మనవని ఎత్తుకరండ్రా అంటే మంగమ్మ పక్కింట్లో ఉన్న బుడ్డోని ఎత్తుకొస్తారు.
మంగమ్మ ఇంట్లో ఉంటే ఈడే ఆడనుకుని ఎత్తుకుని వచ్చానండి.
అరే ఇది కలికాలం రా. ఇవాళ రేపు ఎవరి పిల్లలకి ఎవరి తండ్రుల్లో తెలుసుకున్నాడు కష్టమైపోయింది. పోయి మంగమ్మ వీధిలో ఉన్న బుడ్డోళ్ళందరిని ఎత్తుకరండ్రి. ఒక ఫోన్ కొడతా, పాతిక లక్షల బేరం పెడతా.
ఏమిటి మీరు అనేది?
అవునరా, ఆ దొంగ వెధవ వీధిలో ఉన్న పిల్లలందరినీ కిడ్నాప్ చేసి తీసుకెళ్లాడు. పాపం వాళ్ళ తల్లిదండ్రులంతా ఒకటే గోల.
తొట్టిలోది మా పాపను కూడా కిడ్నాప్ చేశారా?
నీ తొట్టిలో నా మట్టి. మనం పాతిక లక్షలు తీసుకుని బీజాపూర్ బంగ్లా దగ్గరికి వెళ్ళాలంట, లేకపోతే పిల్లల్ని ఇవ్వడంట.
పాతిక లక్షల?
అవును.
పావలా కూడా ఇవ్వకుండా వాడికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు, చెప్తాను.
అరే ఈ ఏడుపులేంద్రా, పాలు పట్టొచ్చు కదా బే.
ఎండలో రౌడీలకి టీ తాగడానికి డబ్బులు లేవు కానీ పాలు ఎక్కడి నుంచి తెస్తామండి?
ఏమరు ఇలానంటే మా ఒలేగాని అనుకుంటున్నావా? గంటలాలు పైసలు తెస్తుర్రు, మనం లక్పతులంబే, పైసలే పైసలిగా. అరే ఈయనకేం మజాక్ అయిపోయిందా, నవ్వుతుండు?
ఆడికి విషయం అర్థమైపోయినట్టుందండి, అందుకనే అవుతున్నాడండి. పాపం మిగతా వాళ్ళు ఎడుతున్నారు కదండి.
అరే ఈ లొల్లేంద్రా, మనోళ్ళందరినీ విలువరాదురా.
ఒరే సత్య నరసింగ్ ఎక్కడ రండి.
అరే సత్తిగా, స్వాతిముత్యం పిక్చర్ చూసినావరా?
చూసినానన్నా.
జీవన్ జ్యోతి పిక్చర్ నువ్వు చూసినావరా?
చూశానన్నా.
రేయ్ అందుకోరా. అందుకోమన్న దాకు కాదురా, పాట సాంగ్ స్టార్ట్.
వటపత్ర సాయికి వరహాల లాలి, రాజీవ నేత్రునికి రతనాల లాలి.
ఆహాహా, కట్ స్టార్ట్.
జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద.
అబ్బో కట్ you
భలే వారు సార్ మీరు, ట్రెండ్ మారింది. బావాలు సయ్యా, మరదళ్ళు సయ్యా, రింబోలా రింబోలా రింబోలా. బావాలు సయ్యా, మరదళ్ళు సయ్యా, రింబోలా రింబోలా రింబోలా.
ఓ ఏమరు హుషారా? డబ్బు తెమ్మంటే డబ్బా తెచ్చిర్రు.
తొట్టిలోది. నువ్వు అడిగిన పాతి లక్షలు తీసుకురావడానికి సమయానికి సంచులు దొరక్క ఇలా ఈ డబ్బాలో మోసుకొచ్చాం.
ఏ డబ్బు డబ్బాలో తీసుకొస్తే తీసుకోవా? నీలాంటి డబ్బా విల్లలకి డబ్బు డబ్బాలో తీసుకొస్తే డాబుగా ఉంటుందని డబ్బాలో డబ్బు తీసుకొచ్చావు. అయ్యి బాబు, ఎన్ని డబ్బాలు! అన్నయ్య, నా డబ్బా డైలాగ్ ఎలా ఉంది?
అబ్బో చెది, ఇది తీసుకుని పిల్లలు వదిలేరా.
ఇలా అంటే వదులుతా అంటావా?
రే బచ్చగాళ్ళందరూ ఇటు చేయర్రా.
మీరు ఇప్పుడే జైలు నుంచి వచ్చారు, మీకేం తెలీదు. ట్రెండ్ మారింది. ఆ పెట్లో డబ్బు ఉందో లేదో నేను చెక్ చేసి వస్తా.
అవు నచ్చినవురా, నీలా నాకు రావు గోపాలరావు మహేష్ ఆనంద్ కనబడుతుర్రా.
చాలా thanks sir, మీ పేరు చెప్పనందుకు. నేను చెక్ చేసి వస్తా. సార్, ట్రెండ్ మారింది.
నిజంగానే ట్రెండ్ మారిందిరా. ఇదేమిటి?
తుపాకీ.
పాతిక లక్షలు. చెప్పు.
పాతిక లక్షలు.
తేడాగా మాట్లాడావనుకో ఈ బుల్లెట్తో నీ బుర్రకాయ పేల్చేస్తాను. చెప్పు.
సార్, పాతిక లక్షలు, తల తలలాడే ఐదు వందల నోట్లు.
నిజమా? అరే రేయ్ బచ్చగాళ్ళని తోలుకపోయి పైసలు తీసుకురనరా.
పిల్లలు ఇచ్చేస్తున్నారండి. సార్, ట్రెండ్ మారింది, ఇందులో డబ్బు లేదు. ఎవడో తుపాకీ పట్టుకుని పడుకుని ఉన్నాడు. పిల్లలు పంపించకండి సార్.
రేయ్ ఆగండ్రా.
అన్నా ఆవేశపడకు, అందులో రెండు గుళ్ళే ఉన్నాయి.
ఒరే సత్తే, నువ్వు ఇటు రారా.
అయ్య బాబోయ్.
వన్ టూ
నో బ్రదరు,
తమ్ముడు,
రేయ్, మర్యాదగా పిల్లల్ని పంపకపోతే వీడి ట్రెండ్ మారిపోద్ది.
గంత పెద్ద మునగాని వా గాని కాల్సనికి నేనే గాలి చేసిన. ఏ దిశ
ఏ
ట్రెండ్ మారింది.
చెప్పేస్తాను. అన్నయ్య, అన్నయ్య, తమ్ముడు దీపావళి తుపాకీతో భలే యాక్ట్ చేస్తున్నాడు. చెప్పేసా.
చూడండి,
ఎవడికి నువ్వు చెప్పింది?
నీకే ఎంత చెవుంటే నీదనుకున్నాను.
కాదు వీడికి. నీ బొంద. నిన్ను
ఫ్యామిలీ మ్యాటర్స్ వద్దు, బిజినెస్. ఏమ్రా దీపాలు తుపాకి తెచ్చేం దొంగ పోలీస్ ఆట ఆడుతున్నావు? బ్రదర్ చెప్పిండు. కింద వాడేయ్, కింద వాడేయ్, చేతులు పైకెత్తు, చేతులు పైకెత్తు, చక్కెర కొట్టు, చక్కెర కొట్టు, గుండ్రంగా తిరుగురా, వంగో.
ఎడమకాలు పైకి లేబట్టు. అరే
అన్నా, ఉన్న ఒక్క బుల్లెట్ కాల్చేసావు. బుల్లెట్లు పంపించాను, వాడు ఇంకా రాలేదు.
ఎరా, నన్ను చేతులు పైకెత్తమంటావా, గోళీ తిరగమంటావా? ఇటు ఇవరా, పెద్ద గబ్బర్ సింగ్ అని ఫీలింగ్. ఇప్పుడు రారా.
ఏ జరాగు రే, ఫైట్ చేయండి రా.
రా.
చేతిలో పిల్లలు ఉన్నారన్నా, ఎలా చేయాలి ఫైట్?
అయితే మీరు నడువురా.
అరే జీతాలు లేవు, ఏడికెళ్ళి చేయాలి ఫైట్?
నువ్వేం విలనివిరా, నీకు మీ వాళ్ళకి అండర్స్టాండింగ్ సరిలేదు, సరైన అవలాగడివి.
ఏయ్ మంచిగా మాట్లాడరు, అవలేగాడు అంటున్నావు.
ఏం చేస్తావా? ముందు ఈ పిల్లల్ని మా వాళ్ళకి ఏమని చెప్పు, చేతులు ఖాళీ అవుతాయి, సరదాగా ఫైట్ చేసుకోవచ్చు.
ఇచ్చేయర్రా.
రండి, ఇవ్వండి. ఊకోమ్మా ఊకో,
చంపేయ్.
చంపేయి.
చంపేద్దాం.
Come on, fighting start.
పెద్దవాడికి అడుగుతున్నాను, మీకు న్యాయం మాకు న్యాయమా? మా చేతిలో పిల్లలు ఉన్నారు, మేమేలా ఫైట్ చేయడం?
అరే ఏం చెప్తుర్రా బై, దిమాగ్ ఖరాబ్ అవుతుంది నాకు.
ఓ పని చేద్దాం తాతయ్య, పిల్లలందరినీ తీసుకొని వెళ్ళిపో.
అరే ఇంతమంది పిల్లల్ని నేను ఒక్కనే ఎలా తీసుకెళ్ళగలను రా?
కరెక్ట్ గా చెప్పినవే పెద్ద ఆయన.
కరెక్ట్ తాతయ్య, పాపను తీసుకుని వెళ్ళిపో. విజయ్, బాబుని తీసుకుని వెళ్ళు. నువ్వు వెళ్ళరా.
ఓకే
మీరు కూడా.
తమ్ముడు మడత పెట్టాయి.
ఇదిగో జాగ్రత్త. ఏ
సరే, పిల్లలందరూ వెళ్ళిపోయారు, నాకు పని లేదుగా, వస్తాను, గుడ్ నైట్.
ఏయ్ ఇక్కడ రావోయ్. ఏం విలన్ అంటే ఏం అవలేగాని అనుకుంటున్నావు? అవలేగాని ఖాళీ పిస్తోల్ చేతిలో పెట్టినావు, పోతా అంటున్నావు. అరే ఇంత పెద్ద డెన్ కి కిరాయి కట్టాలి, కొడుకులకు జీతాలు ఇవ్వాలి. ఖాళీ చేతులు ఊపుకుంటూ వచ్చిర్రు, పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయిర్రు. టాటా బాయ్ అంటున్నావు. ఇవన్నీ కుదరదు, ఫైట్ చేయాలి.
తగ్గు, పిల్లలందరూ వెళ్ళిపోయాక మనం ఫైటింగ్ చేసుకుంటే అసహ్యంగా ఉండదు. వస్తాను.
ఏ కుదరదు, అందుకోర్రా. అందుకోమన్నది పాట కాదు బే, ఫైటింగ్ చేయరే.
ఏ సిగ్గుందిరా మీకు? అసలు వీడు మీకు జీతాలు ఇచ్చి ఎన్ని రోజులైంది?
పరువు తీయ కురిబే.
ఇంకేముంది తీయడానికి, మీకు జీతాలు నేను ఇస్తాను, కానీ మీరు నాకు పని చేసి పెట్టాలి. వీడిని మీరు పులుసులో కెముకు లేకుండా దంచాలి, సరేనా? ఇది నీకు.
ఏం బిచ్చమేస్తున్నావా
వాళ్ళ పని అయిన తర్వాత అంబులెన్స్కి ఫోన్ చేయడానికి రూపాయి బిళ్ళ కావాలిగా, అదే ఇది. All the best.
అంటే నన్ను కొడతారా మీరు? ఏ మంచిగుండా చూడు రే. ఏయ్.
ట్రెండ్ మారింది.
ఓ నాన్న, చేతికి గాజులు ఎంత బాగున్నాయి. ఆ టాటా టాటా. ఏ జాగ్రత్తగా వెళ్ళండి, బాగా చదువుకోవాలి. ఆ ఏమ్మా, నువ్వెప్పుడు చదువుకుంటావు తల్లి?
అత్తయ్య, పాపనిటివ్వండి, స్నానం చేయిస్తాను.
ఇదిగో చూడమ్మా, చెప్పానుగా, ఇక నుంచి దీనికి సంబంధించిన పనులన్నీ నేనే చూసుకుంటాను. ఇది నా మనవరాలు కదా నాన్న.